నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఇవాళటి వీడియో ఏంది అంటే, చాలామంది అడిగిర్రు నా saree collection చూపియండి, డ్రెస్ కలెక్షన్ చూపిర్రి, లేదంటే మహాద్య కల మీరు కుట్టిన డ్రెస్ల కలెక్షన్ చూపిర్రి, ఇవన్నీ చాలా ఉన్నాయి. అందులో ప్రజెంట్ saree collection అయితే చూపిస్తాను. అన్ని చీరలు కాదు, కొన్ని మెయిన్ మెయిన్గా అంటే నేను పెళ్ళిలో కొనుక్కున్నవి, తర్వాత స్పెషల్ డేస్కి అట్లా అట్లా కొంచెం కాస్ట్లీ అట్లా. యాక్చువల్గా ఆర్డర్ వైజ్ చూపిద్దాం అనుకున్నా. ఏంటంటే పెళ్ళి, పెళ్ళి తర్వాత మహాదియా ఇట్లా పెళ్ళి తర్వాత కొనుక్కునే ఇట్లా. కానీ అంతా చిందర వందర గందరగోళంగా ఉండేది, అంతా మొత్తం ఆగమాగం ఉంది. అందుకని ఎట్లా ఒకలాగా చూపిస్తా, అడ్జస్ట్ చేసుకోరి మీరే. ఇది మహాద్య ట్వంటీ ఫస్ట్ డేకి మమ్మీ వాళ్ళ మేనత్త కూతురు అనుకుంటా, మేనమామయ్య కూతురు ఎవరో పెట్టిరు. నాకు బాగా నచ్చింది, మంచి పట్టు టైప్ ఉంది, మంచి మెరూన్ కలర్ ఉంది అని చెప్పేసి నేను ఫస్ట్ యానివర్సరీకి ఫస్ట్ యానివర్సరీకి మార్నింగ్ కట్టుకున్నాను అన్నట్టు. ఈవినింగ్ డ్రెస్ వేసుకున్నా అని మార్నింగ్ ఈ చీర కట్టుకున్నా, కుట్టించుకొని, blouse కుట్టించుకొని. అప్పుడు మహాదే త్రీ మంత్స్ ఏమో, అప్పుడు ఇంకా నేను మిషన్ ఎక్కలే, blouse కుట్టించుకొని కట్టుకున్నా. blouse వచ్చి, blouse కూడా చూపియన్నా, చూపిస్తా. ఇది కట్ వర్క్ పెట్టించుకున్నా, అప్పుడు బాగా ట్రెండ్, కట్ వర్క్ పెట్టించుకొని కుట్టించుకున్నా అన్నట్టు. కళ్యాణే కుట్టింది నాకు అప్పుడు. ఇది దీని కాస్ట్ నాకు తెలియదు, ఎందుకంటే పెట్టిన చీర కాబట్టి కాస్ట్ తెలియదు. అందాజ ఎంత ఉంటుంది మీరే గెస్ చేయరి, కామెంట్ చేయరి. ఏ చీరకి ఏ blouse కూడా అంతా ఇటు అటు అటు ఇటు ఉంది. ఇది ఫస్ట్ పెళ్ళైనాక ఫస్ట్ దసరాకి మా ఆయన కొనిచ్చిన, అంటే అప్పటికే కన్సీవ్ అయినా కాబట్టి బతుకమ్మ వాయనం తీసుకురాలేరు, కాకపోతే చీర ఒకటైతే కొనిచ్చిండు. ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఎంతో పడింది. ఫస్ట్ saree మా ఆయన కొనిచ్చింది. క్లాత్ అంతా పర్ఫెక్ట్గా ఉండొచ్చు ఉండకపోవచ్చు అని కాంబినేషన్, కలర్ కాంబినేషన్ బాగా ఇష్టం నాకు. దీని blouse నేనే కుట్టుకున్నా. బట్టలు కుట్టొచ్చిన వాళ్ళు అయ్యి లైనింగులు చూడొద్దు లోపల ఏ కలర్ ఉన్నాయని, అస్సలు మ్యాచింగ్ ఉండదు, ఏర్పడకపోతే అయిపోయి పారేసుడే. ఒక్కొక్కటైతే ఇంకా ముందు పాటుకొకటి, వెనక పాటుకొకటి, చేతులకొకటి ఇట్లుంటాయి. ఇవి నార్మల్ హ్యాండ్స్ పెట్టి పెట్టుకొని నేను ఇది అప్పుడు డోరీల పిచ్చి బాగుండే, ఇట్లా డోరీలు పెట్టుకున్నా చాలా పెద్దగా. మా అత్తమ్మ చీర పెళ్ళైనాక ఎందుకో నాకు బాగా నచ్చింది మా అత్తమ్మ చీరలల్లా. ఇది మా బావ పెళ్ళప్పుడు మా బావ కొనుక్కొచ్చిండా లేకపోతే మా అత్తమ్మ కొనుక్కుందో తెలియదు, కానీ మస్తు ఉంటుంది చీర, మస్తు అల్ పెద్దగా ఉంటుంది, అల్కా ఉంటుంది, కట్టుకుంటే కూడా మంచిగా లైట్ వెయిట్. ఇది శ్రీమంతం అప్పుడు శ్రీమంతం చీరకు వర్క్ వేయించుకునేటప్పుడే ఇది కూడా వేయించుకున్నా. అదేంటిది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ బాగుంటుందండి. దీని మీద దీని మీద యాక్చువల్గా మా అత్తమ్మకి blouse లేదట, నేను blouse తీసుకొని అయితే లేపేసా. మంచిగా ఉంటాయి మా అత్తమ్మ చీరలు చెప్పాలంటే, నాకు బాగా ఇష్టం. అంటే పాతకాలం మీ ఉంటాయి, నాకు ఓల్డ్ శారీస్ అంటే చాలా ఇష్టం. అందుకే నా ఈ చీర ఫస్ట్ నాకు కంట్లో పడ్డది, లేపేసిన. పెళ్ళికి ముందు పెళ్ళికి ముందు నేను డిగ్రీ అయిపోయినాక వన్ ఇయర్ ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన కదా హైదరాబాద్లో, అప్పుడు కొనుకొచ్చుకున్నా. ఇది దాని blouse. అప్పుడు బోట్ నెక్ ఫ్యాషన్. ఇప్పుడు ఈ blouse వేసుకుంటునే లేము కానీ బాగుంటుంది. నేను పెళ్ళైనాక ఒక్కసారి కూడా కట్టుకోలేదు, ఎప్పుడైనా కట్టుకోవాలి. పెళ్ళికి ముందు శారీది cost fifteen hundred fifteen hundred చిల్లర పడ్డది, అంత ఐడియా లేదు పర్ఫెక్ట్గా నాకు. మహాది ట్వంటీ ఫస్ట్ డేది జస్ట్ ఇది ఎంత అనుకుంటారు, ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే, థౌజండ్ రూపీస్. కానీ కలర్ కాంబినేషన్ బాగా నచ్చి మా పవ్వే తీసుకొచ్చింది. అప్పుడు నేను పోలేదు షాప్కు, ఎంత సీన్ ఉంటుంది అప్పుడు, కానీ తీసుకొచ్చింది. blouse వచ్చి మా రమ్మి కుట్టినట్టుంది అప్పుడు. ఈ చీర బాగుంటుంది, కాస్ట్ తక్కువ, క్వాలిటీ అంతేముండదు అనుకో, కానీ మంచి లుక్ అయితే మస్తు ఉంటుంది. కట్టుకుంటే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. పెళ్ళిళ్ళ కుట్టుకోవచ్చు. నేను అప్పుడు ఇంకా బెల్ట్ కూడా కుట్టుకున్నా, మస్తు ఇష్టం నాకు ఈ చీర. మహాద్య ఎంటు ఎంటుకలు తీసినప్పుడు తీసుకున్నా అన్నట్టు. అప్పుడు మా సార్ లేడు, రెడ్ అంత పెళ్ళైన కాడ నుంచి అంటుండే ఒక్క రెడ్ saree కూడా లేదు, ఒక్క రెడ్ saree కూడా లేదు నీకు అని చెప్పి. అందుకే మా ఆయనకు రెడ్ saree నచ్చి రెడ్ saree ఒక్కటన్నా తీసుకుందామని చెప్పి తీసుకున్నా. తీసుకున్నా కానీ దీని కాస్ట్ ఎంత, మూడు వేలు, అంటే రెండు వేల ఎనిమిది వందలు అట్లా పడ్డది. కానీ గింత అంత ఆ రేంజ్లో ఉండదు క్లాత్ మాత్రం. నేను ఇట్లాంటి శారీయే మహాద్య బర్త్డే షూట్ అప్పుడు పక్కకు అక్కయ్య ఉంటుంది, అక్క వాళ్ళ అక్కది కట్టుకున్నా అన్నట్టు, blouse సెట్ చేసుకొని కట్టుకున్నా అప్పుడు షూట్ అప్పుడు. సేమ్ అట్లా ఇట్లాంటి మోడలే, కాకపోతే ఆమె ట్వెల్వ్ హండ్రెడ్. ఆమె అప్పటికే ఆ చీరనే అక్క అన్నది, అమ్మో ఎంత చీర పన్నెండు వందలు కానీ వేస్ట్, అస్సలే క్లాత్ మంచిగా ఉంటుంది, అంత ఉత్త దగ్గరికి వస్తుంది ఇట్లా పిడిస పిడిసలు అవుతుంది ఒక్కసారికి అని చెప్పేసి ఆమె అన్నది. మళ్ళీ నేను తర్వాత అదే పని చేసిన, మూడు వేలు పెట్టి మళ్ళీ సేమ్ అట్లాంటిదే కొనుక్కొచ్చుకుంటే అవసరమా అట్లాంటిదే ఇంకా మళ్ళీ మూడు వేలు పెట్టి, ఆమె పన్నెండు వందలు బొక్క కానీ నాకు మూడు వేలు బొక్క అనిపించింది. క్లాతే అట్లుంటుంది కానీ కట్టుకుంటే మస్తు లుక్ ఉంటుంది. రీసెంట్గా మా మహాది సెకండ్ బర్త్డేకి కట్టుకున్నా, రీసెంట్ అని కాదు, మళ్ళీ వన్ ఇయర్ అవుతుంది అది కట్టుకొని కూడా. ఫస్ట్ అప్పుడు కట్టుకున్నా అంటే మళ్ళీ టూ టైమ్స్ కట్టుకున్నా అంతే. కానీ ఎంత పిడిస పిడిసి ఉంటుందంటే షూట్కి కూడా కట్టుకున్నా మొన్న రీసెంట్గా, మర్విన్ షూట్కి లాస్ట్ పల్లెటూరు ప్రేమ కథ లాస్ట్ ఎపిసోడ్లో ఇదే చీర, మూడు వేల చీర. కానీ అంత వర్త్ కాదు, లుక్ బాగుంటుంది, మస్తు ఇట్లా వస్తుంది, క్యూట్ అనిపిస్తుంది నాకు. మళ్ళీ కలరు అదంతా మంచి అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, దీని blouse నార్మల్గా పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నా. ఈ పఫ్స్కి ఇక్కడ ఇక్కడ సైడ్స్కి డోర్ ఇట్లా కట్టుకునేలాగా వస్తుంది అన్నట్టు అట్లా పెట్టుకున్నా. నేనే కుట్టుకున్నా మ్యాక్సిమం అన్ని బ్లౌజులు, చాలా తక్కువ బయట కుట్టించుడు. మస్తు ఇష్టం ఈ చీర, మా శశన్న పెళ్ళిది, శశన్న పెళ్ళికి. కానీ ఎంత ఇష్టపడి కొనుక్కున్నా అంటే త్రీ థౌజండ్ త్రీ ఫైవ్ ఇది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మస్తు లైట్ వెయిట్ ఉంటుంది, కాంబినేషన్ కలర్ కాంబినేషన్ అసలు అసలు ఎంత రేర్గా దొరికి ఎంత ఈజీగా దొరికింది తెలుసా. మేము జస్ట్ అట్లా మేము ఎప్పుడు షాపింగ్ చేసినా, ముఖ్యంగా నా కోసం అని షాపింగ్ చేస్తే అది గంటలు గంటలు అవుతుంది. అట్లాంటిది ఈ చీర ఇట్లా నిమిషంలో దొరికింది. అట్లా షాప్లోకి పోయినామో లేదో అక్కడ ఈ కాంబినేషన్లా అని చెప్పి చెప్పినాం, కథం ఇచ్చిండు ఆయన. సూపర్ ఉంది, మస్తు ఉంటుంది చీర. కానీ ఇది కట్టుకున్న ఒక్కసారి కట్టుకున్నా కానీ మా మహాదేవ్కు జ్వరం ఆ రోజు, మా అన్న పెళ్ళి చూడలే, ఈ చీర కట్టుకున్న సంభ్రమం లేదు, తలకాయ నొప్పి. అంటే ఈ చీరలు వచ్చిన బ్లౌజులనే వేసింది అన్నట్టు ఎంబ్రాయిడరీ. ఏమో కొంచెం డల్ వచ్చింది, ఫ్యాబ్రిక్ ఎట్లుంటుందో, షైన్ షైన్ కొంచెం వేరే ఉంది అని అనుకున్నా కానీ లేదురా బాగానే ఉంటుంది అని చెప్పేసి ఆమె కన్విన్స్ చేసింది. కన్విన్స్ అయినా కానీ ఎందుకో నచ్చలే నాకు blouse. ఎన్ని తెలిసినా కొన్నిసార్లు మనకు ఎట్లా అంటే ఇది ఇట్లా మంచిగా ఉండదని తెలిసినా కూడా అవతల చెప్పినప్పుడు కన్విన్స్ అవుతాం ఈజీగా. అయ్యో సరే ఆ పోనీ వేసుకున్నాక అనిపిస్తారు రే పైసలు అన్నీ పోయినాయిరా అనుకుంటాం. ఏం చేద్దాం, నా పెళ్ళి నా పెళ్ళి చీరలు. First start with my engagement saree. First green తీసుకుంటే తర్వాత ఎంగేజ్మెంట్ గ్రీన్ తీసుకుంటే పెళ్ళికి ఫోర్స్ చేయరు గ్రీన్ అని అట్లా అనుకొని మంచి గ్రీన్ తీసుకున్నా. మెహందీ గ్రీన్ సూపర్ ఉంటుంది. ఇది ఎంత అనుకుంటారు, నాలుగు వేల ఐదు వందలు. ఒక ఐదు వందలు ఎక్కువ అనిపించింది నాకు. నాలుగు వేలు మూడు వేలు ఎనిమిది వందలు అట్లా పడితే మంచిగా అనిపించు. కానీ అప్పుడు టైం మీద ఇక్కడనే తెచ్చుకున్నట్టుకున్నా, గంగాధర్లో తెచ్చుకున్నా. కరీంనగర్ దాకా పోలే, కరీంనగర్ దాకా పోతే ఒక రెండు నాలుగు ఐదు వందలు కనీసం తగ్గు. టైం లేకని కాదు అసలు నేనే అంత ఆగమాగం చేసినా కానీ కొంచెం ఒక కనీసం ఒక వెయ్యి రూపాయలల్లో ఎంబ్రాయిడరీ వేయించుకుంటే అయిపో, మొన్న మన పైసలు వాళ్ళే ఇద్దరు కదా పిచ్చిదాన్ని. ఎందుకు తీ చీరనే నాలుగు వేలు ఐదు వందలు అయింది ఐదు వందలు అయింది మళ్ళీ ఏమనుకుంటారో వాళ్ళు అని blouse నేను ఇంట్లోదే కుట్టుకున్నా. తర్వాత ఎంబ్రాయిడరీ వేరే దానికి వేయించుకుంటే దీని మీద కూడా మ్యాచ్ అయింది. ఇది నా ఒకసారి అప్పుడు కట్టు పెళ్ళి ఎంగేజ్మెంట్ కట్టుకున్నా అంటే మళ్ళీ తర్వాత ఎప్పుడు వ్రతానికి కట్టుకున్నా. నేను ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఆ రోజు కట్టుకున్నా. పట్టు చీర కట్టుకోవాలి వరలక్ష్మి వ్రతానికి బాగుంటుందంటే అప్పుడు కట్టుకున్నా. మళ్ళీ దీన్ని దీని మీద రీల్స్ కూడా ఉంటాయి, మా ఆయన నేను డ్యాన్స్ చేసినాయి చూడు. గౌరీ పూజ చీర. తర్వాత కళ్యాణ్ పెళ్ళికి కూడా కట్టుకున్నా. మొన్న రీసెంట్గా బతుకమ్మ పండుగ కూడా మా పవ్వి కట్టుకుంది. గౌరీ పూజ అంటే ఇక్కడ కట్టుకొని అక్కడ దాకా పోయినా. తర్వాత చాలాసార్లు కట్టుకున్నా కళ్యాణ్ పెళ్ళికి, మా పోషమ్మలు, ఆడపిల్ల కాడ పోషమ్మలు అన్నిటికీ. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు వేల ఐదు వందలు పడ్డది. మూడు వేల ఐదు వందలా కాదు కాదు నాలుగు వేల ఐదు వందలు పడ్డది. నాలుగు వేల ఐదు వందలు పడ్డది. ఇది పెళ్ళిలో నేను పెళ్ళిలో కేవలం ఒక నాలుగే చీరలు తీసుకున్నా. పెళ్ళికి పెళ్ళికి నాలుగు చీరలు అంటే పూర్తిగా ఐదు నాలుగు అంటే పెద్ద చీరలు యాభై వేలు అంటే వాళ్ళు వాళ్ళకు మనం ఇరవై ఐదు వేలు ఇస్తే వాళ్ళు మనకి యాభై వేలు ఇచ్చారు. యాభై వేలల్లా ఇంకా మొత్తం ఇవే తీసుకున్నా, నాలుగే చీరలు తీసుకున్నా, నాలుగా ఐదు చీరలు ఏమో తీసుకున్నా గంతే. అందులో పెద్ద చీరలు నాలుగే. ఇంకా మీదికెళ్ళి blouse blouse మగ్గం వర్క్ మా డాడీ ఇచ్చాడు, అది ఇయ్యలే ఇయ్యలే అంటే ఇక అవి అడుగుతామా కానీ అడికడికైనా ఇచ్చిన దానిలో మనం అడ్జస్ట్ చేసుకోలేదు. మా డాడీ ఏమో అంటే కొంచెం తగ్గియాలి తగ్గియాలి అట్లా చూసినా కానీ మా డాడీ నీకు నచ్చింది తీసుకో బిడ్డ, కాంప్రమైజ్ కాలే. పెళ్లి చీర ఓన్లీ అప్పుడే కొనిస్తారు కదా, మళ్ళీ తర్వాత కొనియమంటే కొనిస్తారా, గన్ని వేలు ఎందుకు గిన్ని వేలు ఎందుకు అంటే చదువుతారు. అందుకని నేను ఆడికి అద్దన్నా కొంచెం, కాకపోతే మా డాడీ తీసుకో బిడ్డ తీసుకో, నీకు నచ్చింది తీసుకో, నీకు నచ్చింది కొనుక్కో. ఇది అప్పుడే కుట్టుకున్న blouse, జస్ట్ లైట్ చిన్న బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, బాహుబలి కూడా కాదు, జస్ట్ స్ట్రేట్ పఫ్, చిన్న చిన్న పఫ్ పెట్టి హ్యాండ్స్ పెట్టేసుకొని. లట్కన్ల పిచ్చి బాగా నాకు, ఈ కింద అవి ఇంత ఇంత ఊగులాడాలి, ఇంత ఇంత అందరికి పెడదను, మంచి అనిపిస్తాయి. My most favourite Nagavelli చీర. సీలిప్పలే అసలు పెళ్ళిలా, డైరెక్ట్ శ్రీమంతానికి కట్టుకున్నా. శ్రీమంతానికి ఇట్లా ఎంబ్రాయిడరీ చేయించుకొని కట్టుకున్నా, మస్తు ఉంటుంది. కానీ ఏం చేసిన అంటే పిచ్చిదాన్ని, శ్రీమంతం అయినాక తెల్లారే నాకు తెలియదు పెద్ద చీరలు ఇట్లా పెద్ద రేటు చీరలు నీళ్ళలో పెట్టద్దు అది ఇదని, సబ్బు పెట్టద్దు కావచ్చు, షాంపూ పెడితే ఏమవుతుంది అని ఆయనతో పోయి తీసుకుపోయి షాంపూలో కుదిచ్చిన.
కథం ఎంత కలర్ వేయిందంటే లుక్కే వేయింది మస్తు మస్తు. కొంతసేపు ఏడుపచ్చింది. అబ్బా ఆరు వేల ఐదు వందల చీర ఉత్త ఉత్త చిన్న చిన్న రేటుది కాదు, ఆరు వేల ఐదు వందల చీర గిట్ల అయింది ఏందని ఏడుపచ్చింది. అందరు అటే బీరిపోయారు. మా మమ్మీ ఏమో నీకు తెలియదా ఇంకా పెద్ద చీరలు గండ్లో పెడతావా, షాంపూలలో పెట్టద్దు, ఏంలో పెట్టద్దు, నాలుగు సార్లు కట్టుకున్నాక డ్రై వాష్కి ఇవ్వాలి అని చెప్పి. ఏం చేద్దాం, ఈ blouse మస్తు చీరలకు మ్యాచ్ అవుతుంది, అట్లా వేయించుకున్నా. ఫైనల్గా టట్టడాయింగ్ నా పెళ్లి చీర. ఎంతమంది ఇప్పుడు ఎన్ని ట్రెండింగ్లు వచ్చినా ఈ కాంబినేషన్లో ఈ చీర కాంబినేషన్లో ఎంతమంది కొనుక్కున్నా నాకైతే నా పెళ్లి చీర మీద అస్సలు మీదికి ఏ చీర రాదు అనిపిస్తుంది. స్పెషల్ కదా. ఒక్కసారి పెళ్ళిలా కట్టినా నమస్కారం, ఇంతవరకు దాన్ని ఓపెన్ కూడా చేయలే, మడత పెట్టి పెట్టినంటే. సూపర్ ఉంటాయి పెళ్లి చీర పిక్స్. మీరు మ్యాక్సిమం అందరు చూసే ఉంటారు అందులో వీడియోలల్లో మొత్తం ఇప్పల్లా ఇప్ప అమ్మో దిష్టి తాకుతుంది ఆయనతో. ఈ చీర కాస్ట్ ఎంత అయి ఉంటుంది? ఇరవై మూడు వేలు చిల్లర, ఇరవై రెండు వేల చిల్లర, ఇరవై మూడు వేలు అన్నట్టు. నా పెళ్ళి షాపింగ్, నా జీవితంలో నేను అంత తొందర షాపింగ్ చేయలే. నా పెళ్ళి షాపింగ్ అంత తొందర అయింది. మార్నింగ్ నైన్కి పోయినామా, టెన్ వరకు నా పెళ్లి చీరలు అన్నీ కంప్లీట్, పెళ్లి చీర అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. తీసుకుంటే అంత ఫాస్ట్ ఉండాలి. దాదాపు దాదాపు నేను ఏదన్నా షాపింగ్ చేయాలంటే మా పబ్బికి ఈజీగా దొరుకుతాయి, ఆన్ the spot ఇట్లా టక్కన అట్లా పోయినామా ఇది చూసి అట్లా తీసుకొచ్చుకుంటాం ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి. కానీ నా చీరలు నాకు కానీ డ్రెస్సులు అని అనుకొని పోయినా మా బిడ్డ, అది గంట కానీ రెండు గంటలు కానీ ఇదా అదా అదా ఇదా అన్నీ, అంటే నాకు క్లారిటీ ఉండదు. అంటే చీప్ అండ్ బెస్ట్ రావాలని చూస్తాం కానీ కుదరదు అది. బెస్ట్ రావాలంటే చీప్ ఉండదు, చీప్ రావాలంటే బెస్ట్ ఉండదు, అట్లుంది ఇప్పుడు. కానీ పెళ్ళిది మాత్రం మంచిగా అయింది. పొద్దున మార్నింగ్ మార్నింగ్ నైన్కి పోతే టెన్ వరకు ఫసక్ నాలుగు నాలుగు చీరలే, జస్ట్ నాలుగు చీరలు మంచిగా తీసుకొని వచ్చేసిన. నచ్చిందా నా పెళ్లి చీర? నాకే నాకు నాకు పిచ్చి ఇష్టం. మళ్ళీ ఎప్పుడు కట్టుకుంటానో దీన్ని నాకు తెలియదు కానీ మస్తు అంటే ఏ డ్రెస్లో రాని మంచి ట్రెడిషనల్ లుక్ ఈ పెళ్లి చీరలు వచ్చింది నాకు ఆ రోజు అనిపిస్తుంది. ఎంత రెడీ అయినా ఎంత రెడీ అయినా ఎట్లయినా బార్డర్ ఏమంతా అట్లుండదు, మో కొంచెం మోట మోటే ఉంటుంది, మరి అంత ఇట్లా ఏముండదు. కానీ ఈ మధ్యలోది నాకు మంచి అనిపిస్తుంది. blouse అప్పుడు ఇదే ట్రెండ్ నడుస్తుండే, కింద బార్డర్ వదిలేసి పైనకి మగ్గం. ఇంకా చాలా ఉన్నాయి అప్పుడు ట్రెండింగ్, కానీ ఇది కొంచెం మంచి అనిపించింది నాకు. వేయించుకున్న కలరే కరెక్ట్గా అయింది, ఒక్కసారే కదా వేసింది, మరి గట్నే ఉంటుంది. మంచిగా మెయింటైన్ చేసుడు రావాలి యాక్చువల్గా చెప్పాలంటే, కొనుక్కోగానే సరిపోదు. టీషర్లో పెట్టినంటే ఇంతవరకు దాన్ని నేను ముట్టలే. ఇంకొకటి మిస్ అయింది చీర. ఏం చీర అంటే నాది కూరాలది, కూరాల చీర. అది ఎంత లెవెన్ థౌజండ్ ఏమో, ఫోటో పెడతా ఎందుకంటే వీ అది ఇక్కడ లేదు.
ఇదే కూరల చీర. అది నేవీ బ్లూ కలర్, బ్లాక్ అనుకునేరు ఆగంగా కుర్రి, నేవీ బ్లూ.
ఆ చీరలన్నీ దాదాపు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి, ఎందుకంటే మా గ్యాంగ్లో నా పెళ్ళి ఫస్ట్ అయింది కాబట్టి మ్యాక్సిమం కొన్ని చీరలు అంటే కలెక్టివ్ శారీస్ నా దగ్గరనే ఉంటాయి కదా, మమ్మీ వాళ్ళ రేంజ్లు కాకుండా కొంచెం ఇప్పటోళ్ళే అట్లా. అవి ఎవరి ఫస్ట్ కాలేజీలో ఫంక్షన్ అయినా అక్కగా చీరుద్దాయే అక్కకి చీరుద్దాయే ఆడికి తీసుకుపోయినా అన్న అనుకో, గోడ ఏం చేసుకుంటావా నువ్వు ఏమైనా కట్టుకుంటావా అని పొరాలతో వశం కాక దాదాపు అన్ని ఇక్కడనే పెట్టిపోతా. ఇప్పుడు మెల్లమెల్లగా కళ్యాణి పెళ్ళి, నెక్స్ట్ అమ్మి పెళ్ళి ఇలా అయిపోయింది కానీ ఇప్పుడు ఇక మెల్లమెల్లగా జారగొట్టుకోవచ్చు అటు. ఇక నా నా చీరల మీద వాడరు, దాదాపు నా చీరలన్నీ వాడేసారు, కట్టుకున్నారు మ్యాక్సిమం. ఒక పెళ్లి చీర తప్ప. పెళ్లి చీర ఎవరికి ఇస్తాం, ఎవరికి ఇయ్యం, వాళ్ళకన్నా ఇస్తారా? ఇయ్యరు. మళ్ళీ ఇప్పుడు కట్టుకునే భాగ్యం వస్తుంది అది ఆయన మా శౌర్య పెళ్ళికో ఎప్పుడైతే శౌర్య పెళ్ళికి కట్టుకుంటా కావచ్చు మెల్లగా ఇరవై ఏళ్ళ తర్వాత. అని ఇవైతే నా saree collection. ఈ ఫోర్ ఇయర్స్లో నాలుగేళ్ళలో నేను కొనుక్కున్న చీరలు పెళ్ళితో సహా. అంత కొడితే తిప్పి కొడితే ఒక ఎన్ని ఉంటాయి, ఓ పది చీరలు ఉంటాయి, పది అంతే. అంటే పెద్ద చీరలు, జారుడు చీరలు మనం కట్టుకోం కాబట్టి మ్యాక్సిమం ఎప్పుడు వేసుకునే డ్రెస్సులు కాబట్టి జారుడు చీరలు ఎక్కువ కట్టం కాబట్టి ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి అంటే ఇప్పుడు ఓడి బియ్యం పోసిర్రు అనుకో, చిన్న చీరలు కంపల్సరీ అందులో ఓడి బియ్యంలోకి మరి ఎక్కువ రేటు పెట్టుకోం కదా, దాదాపు అన్నీ థౌజండ్ థౌజండ్ లోపు అట్లా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్లా కొనుక్కుంటాం. సో నచ్చింది అనుకుంటున్నా మీ మా నా saree collection మీ అందరికీ. ఈ అన్ని చీరల్లో మీకు ఏ చీర నచ్చింది అనేది నాకు కామెంట్ చేయరి.
స్పెషల్ అకేషన్స్కి. నెక్స్ట్ అకేషన్ ఏముంది, రమ్య పెళ్ళి. దాని పెళ్ళికి కొనుక్కుంటే అవుతుంది. కొనుక్కోకుంటే, if in case Ramya పెళ్ళికి కొనుక్కోకుంటే ఇంట్లో నేను ఏ చీర కట్టుకోవాలనేది కామెంట్ చేయరు. అట్లనే నా వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు, సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్లి నొక్కితేనే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? So okay, thank you, thanks for watching this video. Bye.